Welcome to Kagna T V. నేను మీ సంగమేశ్వర్. మనకు ఏదైనా ఒక వస్తువు అనుకోకుండా మన పైన పడితే మనం ఒక్కసారిగా ఉలికి పడతాం, ఏమైందని చూసుకుంటాం. అదే ఒక పెద్ద భారీ స్థాయిలో ఉన్నటువంటి ఒక వస్తువు మన మీద పడితే ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. అలాంటి సంఘటనే నిన్న బెంగళూరు సమీపంలో జరిగింది. ఎప్పుడు ఏమవుతుందో తెలియని ఈ కాలంలో ఒక కంటైనర్ రూపంలో వారికి మృత్యువుకు కబలించింది. క్రిస్మస్ సెలవులకని ఇంటికి వెళ్దామనుకున్నటువంటి సాఫ్ట్వేర్ యజమానికి సంబంధించిన కుటుంబ సభ్యులు అక్కడక్కడే నుజ్జనుజ్జై మరణించడం జరిగింది. ఇది ఒక విషాదకరమైనటువంటి సంఘటన, వర్ణించడానికి రాని సంఘటన. సాఫీగా ప్రయాణం చేస్తున్నటువంటి వారి కుటుంబంలో కంటైనర్ గుదిబండై వారి ప్రాణాలను తీసుకుంది. ఆ వివరాలకు వెళ్తే ఒకసారి మనం ఫోటోలో చూస్తున్నటువంటి ఈ తన కుటుంబ సభ్యులతో సెలవులకు కానీ ఇంటికి వెళ్తున్న తరుణంలో బెంగళూరు సమీపంలో కంటైనర్ కంప్లీట్గా ఇలా రోడ్డు పైన వెళ్తున్న క్రమంలో కంటైనర్ దానిపైన పడడంతో కంటైనర్ లోడు ఆ వేటు ఆ కారుపై పడడంతో నుజ్జు నుజ్జ నుజ్జు అయిపోయినటువంటి ఆ ఫ్యామిలీ కుటుంబ సభ్యులు ఇంకా కారులోనే ఉన్నారు. ఇటువంటి ఘోరమైన సంఘటనను చెప్పుకుంటే బాధేస్తుంది. కానీ వివరాలకు వెళ్తే ఒకసారి మనం మృత్యుచకటమైనటువంటి కంటైనర్ కంటైనర్ కింద నలిగిపోయినటువంటి కారుకు సంబంధించిన చిత్రాన్ని మనం చూస్తున్నాం. ఈ పైన కంటైనర్ టైర్లు మనకు కనబడుతున్నాయి. నుజ్జ నుజ్జ అయిపోయినటువంటి వెహికల్కు సంబంధించిన ఫోటో మనం చూస్తున్నాం. లారీ పడడంతో నుజ్జ నుజ్జ అయినటువంటి కారు, అందులో ఒకే కుటుంబానికి చెందిన ఆరుగురు దుర్మరణం. బెంగళూరు శివారులో ఘోర ప్రమాదం కర్ణాటకలోని బెంగళూరు శివారులో జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో లారీ కింద నలిగిపోయి ఒకే కుటుంబానికి చెందిన ఆరుగురు ప్రాణాలు కోల్పోయారు. శనివారం ఉదయం పది గంటల ప్రాంతంలో తలికేరు గ్రామ సమీపంలో నేలమంగళ వద్ద బెంగళూరు మరియు తమకూరు జాతీయ రహదారిపై ఈ అనూహ్య ప్రమాదం జరిగింది. విజయపుర అనగా బీజాపూర్ జిల్లాకు చెందిన చంద్రం యోగ యోగప్ప కుటుంబం అక్కడనే స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని బెంగళూరులో వారి IT సంబంధించిన కార్యకలా కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు. తమ ఓల్వో కారులో బయలుదేరినటువంటి ఈ కుటుంబం మార్గ మధ్యంలో నేలమంగళం వద్ద అటుగా వెళ్తున్నటువంటి ఒక భారీ కంటైనర్ లారీ అతివేద అతివేగంతో దూసుకెళ్తున్నటువంటి కారు మినీ వ్యాన్ను ఢీకొట్టింది. అతిగా వెళ్తున్నటువంటి కంటైనర్ దూసుకెళ్లి కారు మినీ వ్యాన్ను ఢీకొట్టింది. బలంగా ఢీకొట్టడంతో అంతటి భారీ బరువున్న దాటికి కంటైనర్ ఒక పక్క ఒరిగి ఆ బరువంతా పక్కలో వెళ్తున్నటువంటి కంటైనర్ పక్కలో వెళ్తున్నటువంటి ఓలో మీద పడితే నుజ్జు నుజ్జు అయిందంటూ ఇక్కడ మనం చూస్తున్నాం. లారీ ఢీకొనడంతో లారీ పక్కకు ఒరిగి పక్కనే వెళ్తున్న వీళ్ళ కారుపై అమాంతం పడిపోయి అంతటి భారీ దాటికి కారు మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయింది. దీంతో అందులో ఉన్న చంద్రం యోగప్ప, భార్య గౌరాబాయి, పిల్లలు జాన్, ఆర్య, దీక్ష, బంధువులు విజయలక్ష్మి అక్కడక్కడే ప్రాణాలు కోల్పోయారు. చంద్రం యోగప్ప బెంగళూరులోని హెచ్ఎన్ఆర్ లేఅవుట్లో సొంతంగా ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది. వారాంతం కావడంతో సొంతూరు బయ బయలుదేరగా ఇలా విషేదం ఇలా విషాదంగా ముగిసింది. ఆయన స్వస్థలం మహారాష్ట్ర కాగా ఆయన విజయపురంలో స్థిర నివాసం ఏర్ప ఏర్పాటు చేసుకున్నట్లు మనం చూస్తున్నాం. బెంగళూరు సమీపంలో జరిగినటువంటి ఈ రోడ్డు ప్రమాదానికి సంబంధించి చిత్రాలను చూసుకుంటే అనుకోకుండా వారి కుటుంబాలపై ఆ కంటైనర్ పడి అక్కడక్కడే మృతి చెంది, ఈ కంటైనర్ను తీయడానికి మూడు భారీ క్రేన్ల సాయంతో పోలీసులు కూడా ఈ కంటైనర్ను తొలగించి ఆ శవాలను ఆ శవాలను తీయడానికి కూడా ఎంత ఇబ్బందికరంగా ఉందో ఒకసారి మనం చూద్దాం. ఈ విధంగా ముందు భాగంలో కొంచెం కనపడడానికి వెనుక భాగంలో మొత్తానికి ప్యాక్ అయిపోయినటువంటి సందర్భం. అంటే వారికి తెలియదు మా ఈ విధంగా ఈరోజు మమ్మల్ని చావు ఈ విధంగా తమకు చావు ఈ విధంగా వస్తుందని.
అంటే రోడ్డు ప్రమాదాలు జరిగి కుటుంబాలు ఎలా చిన్న భిన్నం అవుతున్నాయి అనేది మనం చూస్తున్నాం. రహదారుల వెంబడి రోజు జరుగుతున్నటువంటి ఈ మరణాల్లో ఈ మరణ వార్త చాలా కలిసివేసినటువంటి సంగతి. వారు కొనుగోలు చేసినటువంటి కారు ముందు సంతోషంగా ఫోటోలు దిగుతున్నటువంటి సందర్భం, మరోపక్క ప్రమాదంలో కారు ఏ విధంగా ప్రమాదానికి గురైందో చూస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. ఈ విధంగా అక్కడ పోలీసులు, స్థానిక ప్రజలు చేర్చుకొని మూడు భారీ క్రేన్లతో ఆ కంటైనర్ను తీయడం, అక్కడ దాంట్లో ఉన్నటువంటి శవాలను సమీప పట్టణంలో గల ఆసుపత్రికి చేరవేయడం జరిగింది. ఈ విధంగా అనుకోకుండా ఒకసారి ప్రాణాలు గాల్లో కలిసిపోవడం వల్ల కుటుంబాలు కుటుంబాలు చిన్నగా చిన్న భిన్నమవుతున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. విషాదం, శవాలను ఏ విధంగా తీయాలో ఆలోచించలేనంత నిజ నిజ
The tragic accident occurred on When a container truck overturned, crushing a car and six people from Chandram Yagappa lost their lives in the incident, which took I A S T Software Solutions.
కంప్లీట్గా container ఆరు ఎన్ని పాయలు ఉంటే అన్ని పాయలు. yoga యోగప్పకు సంబంధించిన photo, ఆయన సాఫ్ట్వేర్ సంబంధించినటువంటి ఈ company.
With over eighteen years of experience in automotive and embedded software development, Chandram held a degree in electrical and electronics engineering from the National Institute of Technology in Surathkal. The victims are currently at Nelamangala Government Hospital. The crash caused significant traffic disruptions on National Highway forty-eight, involving two cars, two trucks and a school bus in a chain collision.
ఒకసారి ఒకసారి చూడండి.
Speeding trucks were believed to be the cause of the
Surf Excel Matic ఇప్పుడు కొత్త ప్యాక్ లో.
ఈ విధంగా ఊహించని ఘటనలతో చిన్న చిన్న భిన్నం అవుతున్నటువంటి ప్రాణాలకు సంబంధించి మనం యాక్సిడెంట్కు సంబంధించినటువంటి వీడియోని చూస్తున్నాం. ఊహించని ప్రమాదం అటువంటి ప్రమాదానికి సంబంధించిన విషయాన్ని చూస్తున్నాం. అదేవిధంగా మనం ఎప్పటిలాగే రాష్ట్ర రాజకీయాలకు ఒకసారి వెళ్తే, మానవత్వం లేదా అంటూ నిన్న ఇంటికి కూకట్టిన సినీ ప్రముఖులు, కానీ సంధ్య థియేటర్ ప్రీమియం షోలో భాగంగా మరణించినటువంటి రేవతి మరియు ఆసుపత్రిలో ఉన్నటువంటి శ్రీతేజ్కు సంబంధించిన శ్రీతేజ్కు సంబంధించి ఏ సినిమా ప్రముఖులు మా సినిమాల వల్ల ఒక మహిళ చనిపోయింది మరియు అబ్బాయి ప్రాణాపాయ స్థితిలో అక్కడ ఉన్నాడు, మరి వారిని పరామర్శించలేదు, ఎందుకంటే సినీ ప్రముఖులను టార్గెట్గా చేసుకొని నిన్న ఆయన అసెంబ్లీలో మాట్లాడాడు. అసెంబ్లీలో అక్బ అక్బరుద్దీన్ ఓవైసీ ఈ సందర్భాన్ని లేవనెత్తితే ఆయన అదన్నాడు, నేను ఇక్కడ మాట్లాడాల్సి వస్తుందేమో అని అనుకోలేదు, కానీ మాట్లాడుతున్నా, మానవత్వం లేదా అంటూ ఈ సినీ ప్రముఖులకు అంటే ఆయన నిన్న విరుచుకుపడ్డాడు. బాధిత కుటుంబాన్ని పరామర్శించలేదేం, సినీ నిర్మాత ఎవరు పిల్లాడి దగ్గరికి పోలేదు, పోలీసులు రావద్దని చెప్పిన థియేటర్లో హీరో అభిమానులు తోసుకొచ్చారు, బాడీ గార్డ్స్ నెట్టేశారు. తొక్కిసలాటలో మహిళ మృతి, కోమాలో బాలుడు, అయినా థియేటర్ నుంచి వెళ్లేందుకు సమ్మె చేయరా అన్న హీరో, అరెస్టు చేస్తామని హెచ్చరించిన డీసీపీ అరెస్టు చేస్తామని హెచ్చరించి డీసీపీ అక్కడి నుంచి పంపించారు. మానవత్వం లేని ఇలాంటి వాళ్ళను అరెస్టు చేస్తే నీచమైన భాషతో ప్రభుత్వాన్ని బద్నాం చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. పదేళ్లుగా మంత్రి మంత్రిగా పనిచేసినటువంటి ఒక వ్యక్తి అడ్డగోలుగా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ప్రాణాలు పోయినా ఏమనొద్దా? ఇది న్యాయమా? సినిమాలు తీసుకోండి, వ్యాపారం చేసుకోండి, ప్రాణాలు పోతే మాత్రం మీ ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు. సినీ పరిశ్రమల సినీ పరిశ్రమకు సంబంధించి ముఖ్య ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హెచ్చరిక చేసినటువంటి వార్తను మనం ఏం మాట్లాడాడు సినీ ప్రముఖులను ఉద్దేశించి ఒకసారి మనం వీడియో రూపంలో చూద్దాం.
అంటే ఈ సినీ ప్రముఖులు ఒక్క రోజు కోసం పోలీస్ స్టేషన్ వారిని క్యూ కడుతూ ప్రభుత్వాన్ని తిడుతున్నారు, నన్ను తిడుతున్నారు, అతన్ని పరామర్శిస్తారు. ఏమైందంటే చెప్పండి, కాన్పోయిందా, కనిపోయిందా, చేయబోయిందా, ఏమైనా కిడ్నీ దెబ్బతిన్నా ఏమైంది? అతన్ని ఇంతమంది సినీ ప్రముఖులు ప- పరామర్శించారు, కలిసిండ్రు, అభినందించారు. కానీ ఆ పిల్లగాన్ని కనీసం అన్న పరామర్శించడానికి సినీ ప్రముఖులు ముందుకు రాలేదంటే సినిమా ఇండస్ట్రీ సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రముఖులు ఏం ఆలోచన చేస్తున్నారో, ఏం కోరుకుంటున్నారో నాకైతే తెలియదు.
అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి వీడియో మనం చూస్తున్నాం. అసలు సినీ ప్రముఖులు ఏమనుకుంటున్నారు, ఏం కోరుకుంటున్నారు? ఇలాంటి కల్చర్ మంచిదేనా? చనిపోయిన ప్రభుత్వం ప్రశ్నించొద్దా? ప్రభుత్వం చర్యలు తీసుకుంటే నా పైన అభండాలు వేస్తారా? చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. ఎవరు అడ్డొచ్చినా నేనున్నన్ని అధికారంలో ఉన్నన్ని రోజులు ఎలాంటి బెనిఫిట్ షోలకు కానీ టికెట్ల రెంపుడుగా టికెట్ల పెంపుదలకు కానీ అవకాశం ఏమనంటూ నిన్న కళాఖండాడుగా తెలిసి పడేసినటువంటి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి వీడియో ఎప్పుడే చేస్తాం. వివరాల్లోకి వెళ్తే మనం తొక్కిసలాటలో రేవతి చనిపోయారు. ఆమె కుటుంబం తొక్కిసలాటలో రేవతి చనిపోయారు. ఆమె కుమారుడు ఆక్సిజన్ అందక బ్రెయిన్ డ్యామేజ్ అయ్యి అంత తొక్కిసలాటలో కూడా తల్లి కొడుకు చేయి విడి విడిచిపెట్టలేదు.
కొడుకు చెయ్యి పట్టుకొని ఆ తల్లి చనిపోయింది. హీరో నువ్వు అక్కడి నుంచి వెళ్ళిపోమన్న పోలీసులు చెప్పారు, అయినా వినలేదు. సినిమా మొత్తం పోయిన తర్వాత సినిమా మొత్తం అయిపోయిన తర్వాత వెళ్తానన్నారు. దీంతో డీసీపీ వెళ్ళి ఇక్కడి నుంచి కదలకపోతే అరెస్ట్ చేస్తామని హెచ్చరించి హీరోయిన్ పంపించారంటూ నిన్న ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈ నెల నాలుగో తారీఖున పుష్ప టూ సినిమా విడుదలవుతుంది. చిత్ర యూనిట్కు సంబంధించిన హీరో హీరోయిన్ వస్తున్నారని బందోబస్తు కావాలంటే ఈ నెల రెండున సంధ్య థియేటర్ యజమాని చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ దరఖాస్తు పెట్టుకుంది. దీంతో ఆ థియేటర్ పరిసరాల్లో పది వరకు సినిమా హాళ్ళు, రెస్టారెంట్లు ఉన్నాయని, ఎగ్జిట్ ఒకటేనని, సెలబ్రిటీలు వస్తున్నారు కాబట్టి అవకాశం ఇవ్వనంటూ పోలీసులు చెప్పిన సందర్భాన్ని ఆయన గుర్తు చేశారు. అసెంబ్లీలో వాడివేడిగా చర్చలు జరిగినటువంటి ఈ ఉదంతం సమాజంలో ఎన్నో ప్రశ్నలకు దారితీస్తుంది. మానవత్వానికి సంబంధించిన సంఘటనలు ఏవి జరిగినా ఒక సాటి మనిషిగా మనం తప్పకుండా చలించాలి. ఎక్కడ కోఆర్డినేషన్ జరిగి మిస్ అయిందో అనేది తెలుసుకునే కంటే నేరుగా ఆ బాధితుల్ని మనం సంప్రదించే ఈ సమాజం యాక్సెప్ట్ చేస్తుంది. గారు అదే అంటున్నారు, చనిపోయినా కానీ ఎందుకు పరామర్శించలేదు, మానవత్వం లేదంటూ నిన్న ఆయన అసెంబ్లీలో విరుచుకుపడినటువంటి సందర్భాన్ని చూస్తున్నాం. ఇదంతా జరిగి అసెంబ్లీ సెక్షన్ ముగిసిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి పేరు తీయకుండానే ప్రెస్ మీట్ పెట్టినటువంటి అల్లు అర్జున్ మాటల్లోని మనం ఒకసారి చూస్తే, దీనిపై స్పందించినటువంటి అల్లు అర్జున్ నాపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. విలేకరులతో మాట్లాడుతున్నటువంటి అల్లు అర్జున్ చిత్రంలో వారి తండ్రి అవాసాలతో నా వ్యక్తిత్వ సహనానికి పాల్పడుతున్నారు. నేను ఎక్కడ ఎలాంటి రోడ్ షో ఊరేగింపు చేయలేదు. అభిమానులకు thank you చెప్పేందుకు కారు నుంచి చేతులు ఊపా. థియేటర్ నుంచి బయటికి వెళ్ళాలని పోలీసులు నాకు చెప్పలేదు. థియేటర్ సిబ్బంది చెప్పగానే అక్కడి నుంచి బయటకు వచ్చేశాను. జరిగిన ఘోరం గురించి మరుసటి రోజు తెలిసి షాక్ అయ్యాను. నేను ఆసుపత్రికి వెళ్దామనుకున్నా లీగల్ టీం వద్దని వారించింది. నాకు శ్రీతేజ్ వహిస్తున్న కొడుకున్నాడు, నేనెందుకు బాధపడను, బాధిత కుటుంబానికి అండగా ఉంటా. మీడియాతో అల్లు అర్జున్ మాట్లాడినటువంటి వార్తను మనం ఒకసారి కంప్లీట్ గా విశ్లేషణ చేసుకున్నట్లయితే, సంధ్య థియేటర్ వద్ద జరిగినటువంటి తొక్కిసలాట కారణం వల్ల కారణం అల్లు అర్జునేనని, ఘటన జరిగిన తర్వాత సినీ ప్రముఖులు ఎవరు బాధితులను పరామర్శించలేదని ఇప్పటికే అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి నేపథ్యంలో అల్లు అర్జున్ నిన్న శనివారం అత్యవసర మీడియా సమావేశం ఏర్పాటు చేసి ముఖ్యమంత్రి పేరు ప్రస్తావించకుండా జరిగినటువంటి ఘటనపై వివరణ ఇచ్చారు. తనపై తప్పుడు ఆరోపణలు ప్రచారం చేస్తున్నారని, తన వ్యక్తిగత సహనానికి పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇది చాలా దుర దురదృష్టకరమైనటువంటి సంఘటన, ఇందులో ఎవరి తప్పు లేదు. ఇలా జరిగేందుకు జరిగినందుకు బాధిత కుటుంబానికి మనస్ఫూర్తిగా క్షమాపణలు చెప్తున్నాను. వారికి జరిగిన నష్టానికి నా ప్రగాఢ సానుభూతి. శ్రీజ త్వరగా అతి త్వరగా కోలుకోవాలని కోరుకుంటా వారిలో నా మనసంతా బాధతో నిండిపోయింది అంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఒక సినిమా వాడిగా ప్రేక్షకులను వినోదాన్ని అందించడమే ముఖ్య కర్తవ్యంగా భావిస్తున్నానని ఆయన తెలిపారు. నవ్విస్తూ మిమ్మల్ని నవ్విస్తూ ఉంచాలనుకుంటా, మీ మనసుని గెలిచి, కానీ ఈ విధంగా జరిగిన ఘటనపై నేను బాధపడుతున్నాను. గత పదిహేను రోజుల ఇంట్లో నుండి ఏం చేయలేకపోతున్నాను. అక్కడ శ్రీజన్ను కలవడానికి వెళ్ళాలని ఉంది, కానీ నా లీగల్ టీం వద్దని వాదించినందుకే నేను వెళ్ళ వెళ్ళ వెళ్ళలేకపోయాను. అంటే మనం ఈ ఉదంతాన్ని చూసుకున్నట్లయితే కమ్యూనికేషన్ గ్యాప్ అనేది చాలా కనబడుతుంది. స్పందించాలి వెంటనే, ఆ కుటుంబాన్ని అప్పుడే ఆదుకుంటే ఇవి ఈ వరకు వచ్చేది కాదు. ఒకవైపు ఇలాంటి సంఘటన జరగకుండా తెలంగాణలో బెనిఫిట్ షోలకు అనుమతి ఇవ్వమని, టికెట్లు రేట్లు పెంచమని ఇప్పటికే సినిమా ఫోటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి ప్రకటించడం జరిగింది. తన ప్రభుత్వం నుంచి ఇరవై ఐదు లక్షల ఎగ్రేస్లతో పాటు తన సొంతంగా తన కుమారుడు ప్రతీక్ ఫౌండేషన్ తరఫున ఇరవై ఐదు లక్షలు ఇస్తామని నిన్న ఆయన ప్రకటించిండు. మరి ఈ చదువుతూ ఆనందంగా ఉండాలని ఆ భగవంతుని మనం కోరుకుందాం. ఈ విషయంలో పట్ల, సమాజంలో జరిగే విషయాల పట్ల ఇప్పటికైనా మానవత్వంతో ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ విధంగా సమాజం మనం ఏం చేస్తున్నాం అనేది తప్పకుండా చూసుకుంటూనే ఉంటుంది. కాబట్టి అల్లు అర్జున్కు సంబంధించిన పుష్ప వ్యవహారం ఇంకా ఎక్కడికి చేరుకుంటుందో మనం చూద్దాం. అదేవిధంగా ఈ విధంగా నిన్న రాష్ట్రంలో రాజకీయ అసెంబ్లీలో రాజకీయ వేడితో పాటు ఈ విషయం చర్చనీయాంశమైనటువంటి విషయం మనకు తెలిసిందే. మరోపక్క అసెంబ్లీలో జరిగినటువంటి మరొక చర్చ రైతు భరోసాపై. సాగు చేస్తేనే భరోసా, జనవరి నుంచి పెట్టుబడి సాయం అంటూ తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రి నిన్న ప్రకటించారు. దీనిపై చర్చలో చర్చ పెట్టినటువంటి అసెంబ్లీలో సాగు చేయని వారికి గత ప్రభుత్వం ఇరవై ఒక వెయ్యి రెండు వందల ఎనభై మూడు కోట్లు ఇచ్చింది. మేము అర్హులకే ఇస్తాం, ఎవరికి కోత పెట్టాం. వర్షాకాలం నుంచి పంటల బీమా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల వెల్లడి. రైతు భరోసాపై శాసనసభల సభ్యుల సలహాలు కోరినటువంటి ప్రభుత్వంకు సంబంధించిన వార్త చూస్తున్నాం. రాష్ట్ర రాష్ట్రంలో రైతు భరోసా పథకానికి వచ్చే జనవరి నుంచి అమలు చేస్తామంటూ కేవలం సాగు చేసే వారికే ఈ రైతు భరోసా పథకాన్ని ప్రవేశపెడతామంటూ వారికి ఇస్తామంటూ నిన్న తుమ్మల నాగేశ్వరరావు తెలిపినటువంటి వార్త చూస్తున్నాం. మరోపక్క రైతు భరోసా సంబంధించి స్పందించినటువంటి కేటీఆర్ రైతు భరోసాను ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తున్నారంటూ ఆయన ఎద్దేవా చేశారు. ఆదాయ పన్ను కడితే సాయం చేయరా? పథకంపై ఇచ్చిన నివేదికలు సభలో పెట్టండి. ఏ ఊరిలో వంద శాతం రుణమాఫీ కాలేదు. ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఎక్కడ ఇవ్వడం లేదు. తప్పని నిరూపిస్తే రాజీనామా చేస్తాం. భూములన్నిటికీ రైతు బంధు ఇవ్వడం వల్లే రాష్ట్రంలో సాగునీరు సాగు విస్తీర్ణం పెరిగింది. ఎన్ని కేసులు పెట్టినా భయపడనం, ఎన్ని కేసులు పెట్టినా భయపడను అంటూ కేటీఆర్ నిన్న మీడియా ముఖంగా మాట్లాడుతున్నటువంటి వార్త. మూసికంటే కంపు సీఎం చెప్పే చెప్పే కంపే ఎక్కువ అంటూ అబద్ధాల పునాదుల మీద అధికారంలోకి వచ్చినటువంటి ఈ రాష్ట్రాన్ని దేవుడే కాపాడాలి అంటూ బీఆర్ఎస్ నేత హరీష్ రావు విమర్శలు చేసినటువంటి వార్తను చూస్తున్నాం. మరోపక్క ఫార్ములా ఈ రేసు కేసుకు సంబంధించి తొలుత బ్యాంకర్లను విచారణ చేపడుతున్నటువంటి ఏసీబీకి సంబంధించినటువంటి వార్త చూస్తున్నాం. అధికారులను కూడా విచారించనున్నటువంటి ఏసీబీ తర్వాతే కేటీఆర్ కు నోటీసులు. ఆర్బీఐ నిబంధన ఉల్లంఘనపై ప్రశ్నలు దర్యాప్తు ప్రారంభించినటువంటి ఏసీబీ దానకిషోర్ వంగ్లు వంగ్ దానకిషోర్ వాంగ్మూలం రికార్డు చేయనున్నటువంటి అధికారులకు సంబంధించి ఒక పక్క ఏసీబీ ఈ ఫార్ములా ఈ రేసుకు సంబంధించి విచారణ కొనసాగే కార్యక్రమాన్ని చేపట్టింది. ఎన్నికల్లో భూభారతి చట్టం మాకు రిఫరెండం, ధరణితో పోయిన భూములు భూభారతితో తిరిగి హక్కుల హక్కుదారుల సొంతం చేస్తామంటూ మంత్రి పొంగులేటి వివరణ. టోల్ రుసుము శాశ్వతం కాదు, నిరంతరం వసూలుంటే నిరంకుశత్వమే. ప్రాజెక్టులు ప్రజల ప్రయోజనం కోసమే ఉండాలి కానీ ప్రైవేటు వ్యక్తుల ధనార్జన కోసం కాదు. లాభాలు వచ్చినా ఇంకా రుసుములేంటి అంటూ అధికారుల నిజాయితీగా ఉండాలంటూ సుప్రీంకోర్టు తీర్పు. నోయిడా ఫ్లైవే టోల్పై నోయిడా ఫ్లైవే టోల్ రద్దుకు సమర్థన. మౌలిక వసతులు కల్పించే ప్రాజెక్టుల అమలులో భాగంగా అధికారులు నిజాయితీగా వ్యవహరించాలని నొక్కి చెబుతూ సుప్రీంకోర్టు తీవ్రగా తీర్పును వెలువరించిన టోల్ రుసుములు శాశ్వతంగా వసూలు చేయడం పట్ల అసహనాన్ని వ్యక్తం చేస్తూ టోల్ ప్రక్రియ అనేది శాశ్వతం కాదని, ఇది నిరంకుశం కిందకే వస్తుందని, ఈ ప్రాజెక్టు ప్రజా ప్రజా ప్రయోజనాలను ఉద్దేశించినాయి కాబట్టి నిన్న ఢిల్లీ సమీపంలో నోయిడా దగ్గర ఉన్నటువంటి ఫ్లైవే టోల్కు రద్దును రద్దు చేసినటువంటి సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి వార్తను చూస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వ పథకాల్లో మీ మీ వాటా మీ కోట అంటూ మనం ఇక్కడ నిన్న క్రిస్మస్ కు సంబంధించి వేడుకలు జరిపినటువంటి తెలంగాణ ప్రభుత్వం జరిగినటువంటి క్రిస్మస్ వేడుకల్లో కేక్ కట్ చేస్తున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారికి సంబంధించినటువంటి చిత్రం. అదేవిధంగా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ క్రిస్మస్ వేడుకలకు హాజరైనటువంటి జనానికి సంబంధించినటువంటి వార్త చూస్తున్నాం. ప్రతిసారి ఇలాగే ప్రభుత్వాలు క్రిస్మస్ సంబరాలు అధికారికంగా నిర్వహించి దీనికి సంబంధించి ఎల్బీ స్టేడియంలో నిన్న వేడుకలు ప్రభుత్వం నిర్వహించినటువంటి వార్తలు చూస్తున్నాం. క్రిస్టియన్లకు సర్కార్ సముచిత స్థానం, అన్ని మతాలకు సమాన ఆదరణ, చిచ్చు పెడితే సహించేదే లేదు, చర్చిల అభివృద్ధికి ప్రాధాన్యం, క్రిస్మస్ ఉత్సవాల్లో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన. అక్రమాలు శాస్త్రీయంగా నిగ్గు తేల్చేందుకే ఫోరెన్సిక్ ఆడిట్స్, ఒకే సర్వే నంబర్ డిజిటల్ రికార్డులను పరిశీలన పరిశీలనతో దర్యాప్తు, ధరణి వచ్చాక జరిగిన లావాదేవీలపై దృష్టి, రెవెన్యూ సాంకేతిక పరిజ్ఞానంపై అవగాహన ఉన్న వారితో దర్యాప్తు కమిటీ, అవకతవకలన్నీ బయటపడే అవకాశం అంటూ ధరణిలో జరిగినటువంటి అవకతవకలను ఈ ప్రభుత్వం దర్యాప్తు చేసి జరిగినటువంటి అవకతవకల్లో కారకులు ఎవరున్నారో వారిని కంపల్సరీ నిందిస్తాం, శిక్షిస్తామంటూ నిన్న ప్రభుత్వాన్ని తెలిపినటువంటి వార్తను చూస్తున్నాం. అదేవిధంగా మరోపక్క మూసికంటే కంపు సీఎం చెప్పి కంప ఎక్కువ అంటూ గత పేపర్లో చూసినటువంటి వార్త. కాళేశ్వరం కమిషన్ గడుపు రెండు నెలల పొడిగింపు అంటూ కాళేశ్వరంకి సంబంధించినటువంటి కమిషన్ వేయడం జరిగింది. దీనికి సంబంధించి జస్టిస్ పినాకి చంద్రఘోష్ కమిషన్ కు మరో రెండు నెలలు పొడిగిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇప్పటిదాకా కమిషన్ కు ఇచ్చినటువంటి గడువు ఈ నెల ముప్పై ఒకటితో ముగిసింది. అయితే కమిషన్ విచారణలో కీలక దశలో ఉండడంతో జనవరిలో మాజీ సీఎం సీఎం కేసీఆర్, మాజీ మంత్రులు టి హరీష్ రావు, ఈటెల రాజేందర్ ను కమిషన్ విచారించే అవకాశాలు ఉన్నాయి. దీనికి సంబంధించి సమయంని పెంచే దీనికి సంబంధించి కాళేశ్వరం కమిషన్ కు సంబంధించి రెండు నెలలు పొడిగింపు పొడిగించి చేసినటువంటి వార్తను చూస్తున్నాం. అదేవిధంగా దేశ దేశ ప్రజలకు రక్షణ కవచం ఈ రాజ్యాంగాన్ని బీజేపీ ఎత్తేయాలని చూస్తుంది, అందుకే రాహుల్ గాంధీ పోరాటం చేస్తున్నారంటూ అంబేద్కర్ అను అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షా క్షమాపణ చెప్పాలని సంగారెడ్డిలో చేపట్టినటువంటి భారీలో భారీ ర్యాలీలో పాల్గొన్నటువంటి జగ్గారెడ్డి సంబంధించిన వార్తను చూస్తూ ఇరవై ఐదు నుంచి వాజ్పేయి శత జయంతి కార్యక్రమాలు నిర్వహించండి, ముప్పై లోపు పోలింగ్ బూత్ మండల స్థాయి కమిటీలను నియమించి పార్టీ నాయకుల సమావేశంలో కేంద్ర మంత్రి రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి ప్రకటన. అంటే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వెల్లడి. తెలంగాణ ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి గురుకుల హాస్టళ్లు విద్యా కేంద్రాలు కావని అవి మరణ కూపాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ పాలనలో అరవై రెండు, కాంగ్రెస్ ఏడాది పాలనలో ఇరవై ఆరు మంది విద్యార్థులు చనిపోయారని ఆయన ఆరోపించారు. ఈ మేరకు శనివారం ట్విట్టర్లో ఆయన గురుకులాల్లో పెరుగుతున్న మరణాలకు సంబంధించి స్పందించినటువంటి వార్త చూస్తున్నాం. మరోపక్క క్షయ నిర్మూలనకు ప్రత్యేక కార్యక్రమం, తొమ్మిది జిల్లాల్లో వంద రోజుల పాటు నిర్వహణ, ఇరవై ఆరు సంచార పరీక్ష ల్యాబ్ల ఏర్పాటు, మంత్రి దామోదర నరసింహ వెల్లడి. కేంద్ర మంత్రి నిర్వహించిన ఆ వీడియో కాన్ఫరెన్స్ లో వెల్లడించినటువంటి మంత్రి దామోదర నరసింహకు సంబంధించి వార్త చూస్తున్నాం. మరో మరోపక్క తెలంగాణలో ఇరవై నాలుగు పాయింట్ ఏడు శాతం అడవులు, కేంద్ర అటవీ శాఖ నివేదిక వెల్లడి అంటూ చూస్తున్నాము. తెలంగాణలో అడవుల విస్తీర్ణం వైశాల్యం ఇరవై నాలుగు పాయింట్ ఏడు శాతం ఉన్నట్లు కేంద్ర అటవీ శాఖ విడుదల చేసినటువంటి India state of forest survey report రెండు వేల ఇరవై మూడుకు సంబంధించినటువంటి వార్త చూస్తాం. ఈ నివేదిక కేంద్ర మంత్రి భూపేంద్ర యాదవ్ విడుదల చేశారు. దీని ప్రకారం రాష్ట్రంలో ఇరవై ఒక వెయ్యి ఒక వంద డెబ్బై తొమ్మిది పాయింట్ సున్నా నాలుగు చదరపు కిలోమీటర్ల మేర అడవుల విస్తీర్ణం ఉన్నాయని, ఏపీలో ముప్పై వేల ఎనభై నాలుగు పాయింట్ తొమ్మిది ఆరు చదరపు కిలోమీటర్లు అంటే ఇరవై రెండు పాయింట్ ఆరు మూడు శాతం అడవులు ఉన్నాయని, దేశంలో ఈ విధంగా దేశంలో ఈ విస్తీర్ణం ఎనిమిది లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల యాభై ఆరు పాయింట్ తొమ్మిది ఐదు చదరపు కిలోమీటర్లు అనగా ఇరవై ఐదు పాయింట్ ఒకటి ఏడు శాతం ఉన్నట్లు ఈ నివేదిక తెలిపినటువంటి వార్తను చూస్తున్నాం. మరోపక్క అనారోగ్యంతో డిఎడ్ విద్యార్థి మృతి, ఆసిఫాబాద్ జిల్లా జన్కాపూర్ బీసీ పోస్ట్ మెట్రిక్ హాస్టల్లో ఘటనకు సంబంధించిన వార్త. మరోపక్క హాస్టల్ విద్యార్థులకు ఉడకని కిచిడి తినలేమంటూ విద్యార్థుల నిరసన. కాగజ్ నగర్ లో ఘటన. మధ్యాహ్నం భోజనంలో పురుగులు. వికారాబాద్ జిల్లా చౌడాపూర్ జడ్పీ హెచ్ఎస్ పాఠశాలలో హాస్టల్ విద్యార్థులకు సంబంధించి ఉడకని కిచిడి మరియు ఆహారం పెడుతున్నారంటూ దినపత్రికలో వచ్చినటువంటి వార్త. అదేవిధంగా.